హలో మామ, నమస్తే. నేను మీ LOCAL FISHERMAN. Friends, ఈ రోజు అయితే చాలా మంచి గుడ్ న్యూస్తో అయితే మీ ముందుకు వచ్చాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, గుడ్ న్యూస్ ఏమిటంటే ఒక అన్నయ్య వచ్చి తమ్ముడు తెప్ప ప్లస్ ఇంజన్ రెండు అమ్మేద్దాము, వీడియో అప్లోడ్ చేయడని చెప్పి చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు. నాకు ఖాళీ లేక అయితే వీడియో అప్లోడ్ చేయలేదు. ఈ రోజు ఖాళీ దొరికి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరు మిస్ కాకుండా చూసేయండి. తెప్ప అయితే చాలా మంచి తెప్ప, ఇంకా సిక్స్ హెచ్పి ఇంజన్ కూడా కొత్తదే, రెండు కలిపి అమ్మేస్తాడంట. అన్నయ్య అయితే బయటకు అయితే వెళ్ళిపోతున్నాడు, అందువల్ల ఈ తెప్పలు అనేది అమ్మేస్తున్నాడు. ఫ్రెండ్స్, బాక్స్ అయితే చూడండి, చాలా పెద్ద బాక్స్ ఇది. చేపలు పెట్టుకోవడానికి బాక్స్ అనేది. ముందు ఇంకొక బాక్స్ ఉంది, అదైతే సామాన్లు పెట్టుకోవడానికి. బాక్స్ మొత్తం కట్టాడు, ఎవరు సామాన్లు తీయకుండా. నేను ఎప్పుడైతే అవ్వలేదు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే తెప్ప పొడవు కొలుస్తున్నాము. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. తెప్ప పొడవు మొత్తం ఐదు బార్ల జబ్బడు ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. అమ్మేయడం అనేది జరుగుతుంది. మేము దగ్గరుండి అన్ని రెస్పాన్సిబిలిటీస్ తీసుకొని మేము పంపిస్తాము. Okay, bye. Next.